Congress నేత జగ్గారెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
కామెంట్స్ వల్ల కూడా మా ఇంట్లో ఆడవాళ్ళు బాధపడరా అంటే ఒక హీరోయిన్లకు మత్తు పదార్థాలు అలవాటు చేయించి వాళ్ళ విడాకులకు కారణమైందని చెప్పి కామెంట్ చేసి, ఇలాంటి కామెంట్స్ వల్ల మా ఇంట్లో కూడా ఆడవాళ్ళు బాధపడరా అని కేటీఆర్.
ఎవరన్నారు? సరే, కొండా సురేఖ మినిస్టర్ గారు కొన్ని విషయాలు కేటీఆర్ మీద ప్రెస్లో మాట్లాడింది. నేను కేటీఆర్కి ఏం చెప్తున్నా అంటే, తప్పు మీరు చేసిర్రు, ఆమెను డిస్టర్బ్ చేసిర్రు, ఆమెను కొండా సురేఖని అవమానించారు, అవకాశం మీరు ఇచ్చిర్రు. గమ్మున ఇంట్లో కూర్చున్న ఆమెను తెచ్చి తనిపించుకుంటున్నారు మీరు. మేమేం చేస్తాం దానికి? ఆమె కొండా సురేఖ ఆమె తేడా వచ్చి బీఆర్ఎస్ తనతలేదు కదా. ఆమె గమ్మున ఆమె మినిస్టర్ పని ఆమె చేసుకుంటుంటే ఆమెను అనవసరంగా మీరు రెచ్చగొట్టి తనిపించుకుంటున్నారు. తప్పు కేటీఆర్ది. నైతికంగా ఈ విషయంలో 101% కొండా సురేఖ గారిని డిస్టర్బ్ చేసి వాళ్ళు ఆమె చేసి ఆమె లైనే కరెక్ట్. వీళ్ళు అనవసరంగా ఆమెని ఆమె డిస్టర్బ్ చేసి అనవసరంగా తిట్టిపించుకుంటున్నారు. నేను బెటర్ నా సలహా. ఇక కొండా సురేఖ గారు ఆమె బాధ ఉంది, ఆవేదన ఉంది, అనాల్సింది అని చెప్పేసింది, అయిపోయింది. కాదు ఇక్కడికైనా బీఆర్ఎస్ కేటీఆర్ కానీ మిగతా వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ సోషల్ మీడియా బెటర్. ఈ రోజుకే మీరు ఫుల్ స్టాప్ పెట్టుకోండి. పెట్టుకోకపోతే కొండా సురేఖతోటి కొట్లాడు మీకు అంత ఈజీ కాదు. ఓకే,
సార్, సిద్దిపేట జిల్లా కేసీఆర్ కుటుంబం ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేట జిల్లాలో మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగింది. అక్కడ బాధితులను పరామర్శించడం వదిలిపెట్టి ఇతర అంశాలు రాజకీయంగా లేవనెత్తుతున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు బీఆర్ఎస్ నాయకులు?
మేము ఎట్లా చూస్తామన్నా?
బీఆర్ఎస్ నాయకులు వేరే అంశాలను పట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. అక్కడ వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలోనే మైనర్ బాలిక అత్యాచారానికి గురైంది. ఇంతవరకు ఆ బాధితుల్ని పరామర్శించిన పరిస్థితి లేదు.
ఎవరు పోయాలి?
కేసీఆర్ కుటుంబం, కేసీఆర్, హరీష్ రావు సిద్దిపేట జిల్లా ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
ఎప్పుడైంది ఇది?
ఒక 2-3 రోజులు అయింది.
సీను నాకు ఐడియా లేదు, మళ్ళీ చెక్ చేసుకొని మాట్లాడతా, బెటర్. అది నాకు ఐడియా లేదు అంత. ఎందుకులే చిన్నపిల్ల వ్యవహారము, అది సీక్రెట్గా ఎంక్వైరీ చేసి మేమేదైనా గవర్నమెంట్ పరంగా చేసేది ఉంటే నేను మా మినిస్టర్స్తో, మా జిల్లా మినిస్టర్ దామోదర్ గారితో మాట్లాడి, కొండసూరి గారితో మాట్లాడి అది చూద్దాం, దాన్ని నో ప్రాబ్లం అంతా.
సరే, ఈ మూసీ టెండర్లన్నీ పిలిచి రాహుల్ గాంధీకి 25% డబ్బులు పంపడానికి ఒప్పందం కుదుర్చుకుంటారు. దాంట్లో భాగంగానే రాహుల్ గాంధీ కోసం మూసీ ప్రాజెక్టు అంటున్నాడు కేసీఆర్.
ఇప్పుడు ఏంది, మూసీ నదికి సంబంధించి ఇప్పుడు కేసీఆర్ గారు, మీరు అడిగే ప్రశ్న అదే, కేటీఆరా కేసీఆరా?
కేటీఆర్.
అన్నారు. దాని కంటిన్యూటీ రాహుల్ గాంధీ హైడ్రా నడిపిస్తున్నారు, రేవంత్ రెడ్డి కాదు అని చెప్పేసి కూడా.
అది ఓకే. ఇప్పుడు ఏంది, ఇప్పుడు పైసలదా పంచాయతీ? ఇప్పుడు ఇది
1,50,000 కోట్లు పెట్టి మూసీని కట్టిస్తారు. దాన్ని ఎందుకు కట్టిస్తారు అంటే రాహుల్ గాంధీకి 25% పంపించడానికే. ఇదంతా అనుమతించింది రాహుల్ గాంధీ అందుకే అని.
నేను ఒక మాట చెప్తున్నా, రాహుల్ ఇప్పుడు ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఇది వాళ్ళ ప్రశ్న, వాళ్ళు ఒక ప్రశ్న రాహుల్ గాంధీ గారి మీద ఒక ప్రశ్న, వాళ్ళు ఒక నింద, మీడియాలో ఒక నింద చేసే ప్రయత్నంలో చేసిరు. మీరు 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 అడుగుతున్నారు. కేటీఆర్కి ఒకటే మాట చెప్తున్నా, ఈ దేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు రాహుల్ గాంధీ గారి కుటుంబం అంటే యావత్ సమాజానికి తెలుసు. 76 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి దాదాపు కేంద్రంలో ఆనాడు నెహ్రూ గారు, తర్వాత ఇందిరాగాంధీ గారు, దాని తర్వాత రాజీవ్ గాంధీ గారు, దాని తర్వాత పివి నరసింహారావు గారు, అంటే 16 16 32 సంవత్సరాలు, 5 10 36 10 ఏళ్ళు. ఏది రాజీవ్ గాంధీ గారు 5 ఏళ్ళు, పివి నరసింహారావు 5 ఏళ్ళు, ఈ 10 అది 42. మన్మోహన్ సింగ్ గారు మొత్తం కలిపి 30 42 30 52. 52 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన రాహుల్ గాంధీ గారి కుటుంబము, రాహుల్ గాంధీ గారు ఆనాటి నుంచి నెహ్రూ కాలం నుంచి ఇప్పటి వరకు కూడా వారు ఎంపీలుగానే ఉన్నారు. వాళ్ళు గవర్నమెంట్ బంగ్లాలోనే నివసిస్తున్నారు. వాళ్ళ ఆస్తి ఏదయ్యా అంటే గవర్నమెంట్ బంగ్లానే, రాహుల్ గాంధీ గారి ఆస్తి. కేటీఆర్, మీరు ప్రెస్ మీట్కు వచ్చే ముందు స్టడీ చేయండి. మీ నాయన తీరు, మీ తీరు దేశంలో అందరు అట్లుంటారని మీరు అనకండి, మీరు అట్లా అనకండి. ఒక ఉదాహరణ చెప్తాను మీకు.